రాజేంద్రప్రసాద్ ఆరాధ్యని అవని దగ్గరకు తీసుకువచ్చి దించేసి వెళ్ళిపోతాడు. ఇక ఆరాధ్య అయితే అవనితో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నాన్న వాళ్ళు ఎప్పుడు అమ్మ ఇక్కడికి వస్తారు, నువ్వు నాన్న ఎప్పుడు కలిసి ఉంటారని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నువ్వు ఎలా వచ్చావు అలా నాన్న కూడా వచ్చి మనతో పాటు కలిసి ఉంటారులే అమ్మ అని చెప్పి అంటుంది. ఇంతలో ఇంటి దగ్గరకు వెళ్ళిన రాజేంద్రప్రసాద్ ఇంట్లో వాళ్ళందరితో ఇలా అంటూ ఉంటాడు, నేను మీ అందరికీ చెప్పబోయేది ఒకటే, అవని దగ్గర ఆరాధ్య ఇక అక్కడి నుండే ఉంటుంది, ఇక నుంచి అక్కడే ఉంటుంది, ఆరాధ్య ఇంకెప్పుడు ఇక్కడికి రాదు, తన తల్లి దగ్గరే తాను ఉంటుంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్, పార్వతి, పల్లవి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రాజేంద్రప్రసాద్ అయితే ఆరాధ్య ఇంకెప్పుడు ఇక్కడికి రాదు, తన తల్లి ఎక్కడ ఉంటే ఆరాధ్య కూడా అక్కడే ఉంటుందని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్షయ్ అయితే రాజేంద్ర ప్రసాద్తో ఇలా అంటూ ఉంటాడు, నాన్న నా కూతుర్ని మీరు నాకు నా నుండి దూరం చేశారు కాబట్టి మీరు నాకు ఒక శత్రువులాగానే కనిపిస్తున్నారు కానీ కన్న తండ్రిలా అస్సలు కనిపించడం లేదు అని చెప్పి అక్షయ్ అంటాడు. ఆ మాటలు వినగానే రాజేంద్రప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే ఎందుకండి మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య బుక్స్ అన్నీ తీసి అక్కడ ఉన్న అవని అయితే తనకి దగ్గరుండి చదివిస్తూ ఉంటుంది. ఇక అందులో ఒక బుక్ అయితే కింద పడిపోతుంది. పడిపోవటంతో అందులో ఉన్న అక్షయ్ అలాగే అవని వాళ్ళిద్దరి ఫోటో బయటపడుతుంది. అది చూసి అవని అయితే ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఆ ఫోటోలో ఉన్నట్లుగానే నాన్న నువ్వు ఎప్పుడూ కూడా కలిసి అలా చ అలా హ్యాపీగా ఉండాలమ్మా అని చెప్పి ఆరాధ్య అంటుంది. ఆ మాట వినగానే అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. అవునమ్మా మీరిద్దరూ ఇలా గొడవలు పడుతుంటే నాకు నచ్చలేదు, మీరిద్దరూ కలిసే ఉండాలమ్మా, హ్యాపీగా కలిసి మన ముగ్గురం ఉండాలమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for.